Hi friends, welcome to my channel B-TechTraderTelugu. ఇప్పుడు మన మనం ఈ వీడియోలో సన్ టీవీ నెట్వర్క్ యొక్క కంప్లీట్ ఎనాలిసిస్ అనేది నేర్చుకుందాం. ఎందుకంటే నేను మామూలుగా నేను ఖాళీగా ఉండి ఒకసారి చూస్తున్నప్పుడు సన్ టీవీ నెట్వర్క్ ఎందుకు నాకు కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ అనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో మీరందరూ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. నేనైతే ఇంకా ఇంప్రూవ్ అవ్వాలనుకుంటే కూడా కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి, ఎందుకంటే మీకు బెస్ట్ వీడియోస్ తీసుకొచ్చే తీసుకొచ్చి రావాలనేది నా కోరిక. ఇప్పుడు సన్ టీవీ నెట్వర్క్ అనాలిసిస్ గురించి మనం నేర్చుకుందాం. సన్ సన్ టీవీ అనేది ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ స్టాక్ ఫ్రెండ్స్. ఎందుకంటే సన్ టీవీ అనేది ఫండమెంటల్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి సన్ టీవీ యొక్క. నేను మామూలుగా అనాలిసిస్ చేస్తుంటే నాకు సన్ టీవీ అనేది నేను స్క్రీనర్లో వేసి చూస్తున్నప్పుడు సన్ టీవీ అనేది నాకు ఎందుకో కొద్దిగా అనిపించింది. దీన్ని మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం సన్ టీవీ నెట్వర్క్ చార్ట్ చూస్తున్నాం. సన్ టీవీ నెట్వర్క్ chart day day chart చూస్తున్నాం. ఇది డే చార్ట్ అనమాట. ఇప్పుడు మనం సన్ టీవీ నెట్వర్క్ యొక్క వీక్లీ చార్ట్లోకి వెళ్దాం. సన్ టీవీ నెట్వర్క్ వీక్లీ చార్ట్లోకి వెళ్ళినప్పుడు మీరు అనాలిసిస్ చూస్తున్నప్పుడు మీరు కంప్లీట్గా మనం అనాలిసిస్ అనేది చేద్దాం. ఇప్పుడు ఏమైందంటే సన్ టీవీ నెట్వర్క్ అనేది ఏంటంటే మనకి ఆల్ టైమ్ హై టచ్ చేసింది. ఇప్పుడు అరౌండ్ కొన్ని మంత్స్ బ్యాక్ మనకి all time two nine twenty one అనేది దీన్ని all time height, fifty two week height fifty two week height మనకి ఇండికేటర్లోకి వెళ్ళి వేసినప్పుడు మీకు ఫిఫ్టీ టూ హైక్ ఎలాగా ఏంటనేది నేను సెపరేట్ వీడియోస్లో మీకు చెప్తాను. ఇండికేటర్స్ ఎలా వాడాలి, చార్ట్లో ఎలా డ్రా చేయాలి అనేది మీకు సెపరేట్ వీడియో నేను చేస్తాను. మీరు కామెంట్ చేయండి. ఆ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేస్తే నేను చేస్తాను. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే కనుక డీటెయిల్గా. ఇప్పుడు మనం చూసినప్పుడు ఏంటంటే సన్ టీవీ నెట్వర్క్ అనేది ఆల్ టైమ్ హై హై కొట్టిన తర్వాత కొట్టిన తర్వాత మనకి ఏంటంటే మనకి ఎవరైతే సెల్లర్స్ ఉన్నారో ప్రాఫిట్ బుక్ చేసుకున్న తర్వాత సెల్లర్స్ అనేది సెల్లింగ్ ప్రెజర్ అనేది స్టార్ట్ అయిపోయింది. సెల్లింగ్ ప్రెజర్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఈ సెల్లింగ్ ప్రెజర్ అనేది వస్తా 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 కింద పడిన తర్వాత కింద పడిన తర్వాత ఒక సపోర్ట్ జోన్ దగ్గరకు వచ్చి ఆగింది ఈ సెల్లింగ్ ప్రెజర్ అనేది. ఇప్పుడు నేను ఈ రెక్టాంగిల్ అనేది గీసాను కదా, ఈ రెక్టాంగిల్ అనేది మనకి సపోర్ట్ జోన్ సపోర్ట్ జోన్ దగ్గరకు వచ్చి మంచి అంటే స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ అనమాట. ఇది సపోర్ట్ జోన్ దగ్గరకు వచ్చి మనకి ఈ సన్ టీవీ నెట్వర్క్ అనేది ఏంటంటే ఆగింది. ఇప్పుడు దీనికి ఏంటి స్టాక్ కిందకి వెళ్తుందా పైకి వెళ్తుందా అనేది మనం అనాలిసిస్ లో చూద్దాం. ఇప్పుడు ఇది ఏమైందంటే ఈ సన్ టీవీ నెట్వర్క్ అనేది ఇక్కడికి వచ్చి ఆగింది. ఆగిన తర్వాత మనకి రెండు ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి, స్టాక్ అనేది ఫాల్ డౌన్ అయ్యి ఈ లెవెల్ దాకా రావచ్చు. రెండు, స్టాక్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి మనకి బ్యాక్ తీసుకుని మనకి ఫస్ట్ లెవెల్ ఇక్కడికి, సెకండ్ లెవెల్ ఇక్కడికి దీన్ని క్రాస్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఏంటంటే దీన్ని లాంగ్ టర్మ్ కోసం అయితే నేను చూస్తలేదు, షార్ట్ టర్మ్ కోసం కోసం నేను చూస్తున్నాను. కాబట్టి నేను డే డే అనాలిసిస్లోకి వెళ్ళిపోతాను. One day analysis one day అనాలిసిస్లో మనం చూసినప్పుడు ఏంటంటే Sun T V next fall down అయింది. అయ్యి అయ్యి కిందకు వచ్చిన తర్వాత కంటిన్యూ సెల్లింగ్ ప్రెషర్ పడింది. పడిన తర్వాత సర్టెన్ మన దగ్గరికి ఏంటంటే సపోర్ట్ దగ్గరకు వచ్చి ఏమైందంటే ఇది ఒక పుల్ బ్యాక్ అనేది తీసుకుంది. పుల్ బ్యాక్ తీసుకున్నప్పుడు మనం ఒకసారి డ్రా చేద్దాం. ఇక్కడ నుంచి ఏంటంటే ఒక పుల్ బ్యాక్ అనేది మనకి ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మళ్ళీ ఏంటంటే కంపెనీ అనేది ఏంటంటే మళ్ళీ రీ రీటెస్ట్ చేసింది. రీటెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఏంటి మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ అంటే అప్పర్ సైడ్ మూవ్ అయింది. మూవ్ అయిన తర్వాత మళ్ళీ రీటెస్ట్ చేసింది. అంటే ఈ జోన్ అనేది ఏంటంటే వెరీ స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ మనకి. ఇప్పుడు మన అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మన అనాలిసిస్ ప్రకారం ఏంటంటే ఇది స్టాక్ అనేది రెండు విధాలుగా మనకు అవ్వచ్చు. రెండు విధాలుగా ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్టాక్ అనేది ఏంటంటే సపోర్ట్ స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ దగ్గర ఉంది కాబట్టి మన ఆపర్చునిటీస్ ప్రకారం స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ కొద్దిగా ట్రావెల్ చేసిన తర్వాత కింద పడిన తర్వాత రీటెస్ట్ చేసినప్పుడు ఇక్కడ నేను అనేది సెల్లింగ్ ప్రెజర్ అనేది వస్తుంది అనమాట. సెల్లింగ్ ప్రెజర్ వచ్చినప్పుడు ఈ లెవెల్ దాకా స్టాక్ వెళ్ళేది అంటే ఫస్ట్ లెవెల్. ఎప్పుడు మనకి ఏమైందంటే ఇది అనేది బయింగ్ జోన్ అనేది మనకి ఏర్పడుతుంది. బై చేద్దాం, ఇక్కడ బయింగ్ జోన్ అనేది బివై బయింగ్ జోన్ అనేది అనమాట ఇది అనమాట. సెకండ్ ఆప్షన్ ఏంటంటే స్టాక్ అనేది ఏంటంటే మనకి ఇక్కడ ఒక పాజిటివ్ క్యాండిల్ మనకి ఫామ్ అయ్యి డైరెక్ట్ మనకి అనేది ఏంటంటే ఇక్కడ దాకా టచ్ చేయొచ్చు. నెక్స్ట్ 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 లెవెల్ ఏమైందంటే నెక్స్ట్ లెవెల్ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్ కొద్దిగా మళ్ళీ ట్రావెల్ చేసి దీన్ని బ్రేక్అవుట్ ఇచ్చి తర్వాత రీటెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ హైయెస్ట్ పాయింట్ అనేది చేరుకుంటుంది అనమాట. దీన్ని ఇది ఇదేంటంటే కాన్సెప్ట్ ఏంటంటే ఇది మనం అనేది ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. మనం కంగారు పడేసి కొనేసి కాదు కాదు మనం అనేది ఒక టూ త్రీ డేస్ దీన్ని అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ ఫామ్ అయ్యే క్యాండిల్స్ ఏంటి, ఆ క్యాండిల్స్ని బట్టి మనం ఎటువైపు మూవ్ తీసుకోవాలనేది మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. ప్లాన్ చేసుకోవాలన్నమాట. Let's see, మనం చూద్దాం. ఇప్పుడు ఇది చూసిన తర్వాత మనం ఇప్పుడు దీని ఫండమెంటల్ చూద్దాం ఒకసారి. దీని ఫండమెంటల్ ఎలా స్ట్రాంగ్ అని నేను ఎలా చెప్పగలుగుతున్నాను, దీని ఫండమెంటల్ అనాలిసిస్ అనేది మనం కొద్దిగా చేద్దాం. చేసిన తర్వాత మళ్ళీ మనం ఈ వీడియోలోకి వద్దాం. ఇప్పుడు Sun T V fundamental screener dot in మీకు తెలిసిందే. స్క్రీనర్ డాట్ ఇన్ ఎవరికి తెలియకపోతే మీరు కామెంట్ చేస్తే స్క్రీనర్ డాట్ ఇన్లో మనం స్టాక్స్ అనేవి ఎలా ప్లేస్ చేయాలి, ఎలా వెతకాలి, దాని ఫండమెంటల్ అనాలిసిస్ ఎలా చేయాలి అనేది సెపరేట్ వీడియోతో మీ ముందుకు వస్తాను నేను. ఇప్పుడు మనం సన్ టీవీ నెట్వర్క్ యొక్క ఫండమెంటల్ చూద్దాం. ఇది ఏంటంటే twenty eight thousand four ninety four ninety crore company ఇది అనమాట. వచ్చేసి కరెంట్ ట్రేడెడ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ట్వంటీ త్రీ, హైయెస్ట్ వచ్చేసి నైన్ ట్వంటీ టూ, ఇది బిలో వచ్చేసి ఇది అనమాట. ఇప్పుడు మనకి పిఈ రేషియో ఏమన్నా ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్, అంటే మనం ఏంటంటే ఫిఫ్టీన్ రూపీస్ ఖర్చు చేస్తున్నాం వన్ రూపీ ఎర్న్ చేయడానికి కోసం. అంటే ఇప్పుడు ఇండస్ట్రీ పిఈ చూసినప్పుడు మనకి ఇండస్ట్రీ పిఈ వచ్చేసి ఇండస్ట్రీ పిఈ వచ్చేసి మనకి థర్టీ నైన్ పాయింట్ ఫైవ్, అంటే ఇది అండర్ వాల్యూడ్ స్టాక్ అనమాట. అంటే గుడ్ సైన్ మనకి. దీనికి మెయిన్ ఏంటంటే డెట్ లేదు, కంపెనీకి పాస్ డెట్ లేదంటే అప్పులు లేవు, అంటే లోను కానీ ఏదైనా తీసుకుని పెట్టిన ఛాన్సెస్ అంటే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అందుకే నేను అన్నాను ప్రమోటర్ హోల్డింగ్ అనేది ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. ప్రమోటర్ హోల్డింగ్ ఎప్పుడైతే మనకి సెవెంటీ అబవ్ ఉంటుందో this is the good company, good sign మనకి అనమాట. ఎందుకంటే ఈ ప్రమోటర్ హోల్డింగ్ ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్ అనాలిసిస్ చేసిన తర్వాత దీని పియర్స్ అనేది మనం ఇది అనాలిసిస్ ఎలా చేయాలని మీరు మీరు నాకు కామెంట్ చేస్తే నేను సెపరేట్ వీడియో దీనికోసం చేస్తాను. దీని పియర్స్ అంటే దీనికి ఏంటి కాంపిటేటర్స్ అనమాట. కాంపిటేటర్ స్టాక్స్ ఏమున్నాయని పిఆర్ కంపారిజన్ లో మనం చూసుకోవచ్చు. మనం డైరెక్ట్ ఇన్వెస్టర్స్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇన్వెస్టర్స్ ఏంటంటే ప్రమోటర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు దీనికి. మనకి ఎఫ్ఐఎస్ఎస్ అనే వాళ్ళు అంటే some amount some percent some six zero point six percent అనేది తగ్గింది, మనకు ప్రాబ్లం లేదు. తగ్గినప్పుడు ప్రాబ్లం లేదు. మనకేంటి డిఐఎస్ అనేవాళ్ళు ఇంక్రీజ్ అయ్యారు. పబ్లిక్ అనేవాళ్ళు ఏంటంటే పబ్లిక్ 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 అనే వాళ్ళు పబ్లిక్ అని పబ్లిక్ పబ్లిక్ అనే వాళ్ళు ఏంటంటే పబ్లిక్ అనే వాళ్ళు ఏంటంటే సెవెన్ సెవెన్ పర్సెంట్ ఉన్నారు ఈ స్టాక్లో. పబ్లిక్ ఉన్న వాళ్ళు సెవెన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఈ స్టాక్ అనేది వెరీ ఫండమెంటల్గా ఉన్న స్ట్రాంగ్ స్ట్రాంగ్ స్టాక్ ఇది ఫండమెంటల్గా ఉన్న స్టాక్. ఇప్పుడు మన సన్ టీవీ నెట్వర్క్ చార్ట్ చూద్దాం. చార్ట్ చూసిన తర్వాత మీరు మనం అనేది ఏంటంటే ఇప్పుడు వెయిట్ చేయాలి. ఇప్పుడు కంగారు పడేసి మనం బై సైడ్ కొనేద్దాం ఏంటి సేల్ చేసేద్దాం అనేది ఏం లేదు. దీన్ని వెయిట్ చేద్దాం. మనకి ఏ ఏ క్యాండిల్ ఇక్కడ అనేది ఉపయోగపడుతుందో, మీకు క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ కావాలంటే వీడియోస్ కావాలంటే నాకు మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ కూడా చేయడానికి నేను ఎంటర్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఒక స్ట్రాంగ్ క్యాండిల్ మనకు వచ్చేదాకా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మనం అనేది దీన్ని బై చేయాలి. చూద్దాం ఫ్రెండ్స్, దీని గురించి నేను డైలీ అనాలిసిస్ అనేది చేయడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ స్టాక్ అనేది మంచి సపోర్ట్ లెవెల్లోకి వచ్చి ఆగింది. ఓకే ఫ్రెండ్స్, కీప్ వాచింగ్. మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో మీరందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి బెల్ ఐకాన్ని టచ్ చేసి నా నోటిఫికేషన్లు అన్నీ మీకు వస్తూ ఉంటాయి. నా వీడియోస్ నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.